మన రైతు సేద్యానికి స్వాగతం, సుస్వాగతం. హెచ్ఎల్వై ఆర్గానిక్ అగ్రి సైన్స్ నుంచి ఇక్కడ రైతున్నాడు. రైతు మాటల్లో వివరాల్లో ఎక్కడ ఏంది అనేది మనం డీటెయిల్గా తెలుసుకుందాం. హెచ్ఎల్వై ఆర్గానిక్ అగ్రి సైన్స్లో నమస్తే అండి, మీ పేరేంటండి?
నమస్తే అండి. నాగరాజు,
నాగరాజు. ఏ ఊరు సార్?
ఇండ్లూరు మాది.
మీరేం చేస్తారు?
మేము ఫార్మర్,
ఫార్మరా? ఇంకేదో వచ్చేస్తున్నారు, వెటర్నరీ కూడా.
వెటనరీ doctor, private private B pharmacy చేసి వెటనరీ బి ఫార్మసీ.
study ఎంత చేసారు? బీ ఫార్మసీ చేసారా? అంటే వెటర్నరీలో బీ ఫార్మసీ చేశారు. ఓకే అండి, వెటర్నరీలో బీ బీ ఫార్మసీ చేసుకుంటూ కూడా వ్యవసాయం సాగిస్తున్నాడు. వ్యవసాయం కొనసాగించుకుంటూ యువ రైతుగా ఉంటూ ఇందులో ఏ రకం మీరు ఎంచుకున్నారు సార్?
Bheem sir.
Bheem ఎంచుకున్నారా? ఇంకో ఇక్కడ ఉన్న భీమ్ ఫిఫ్టీ వన్ చెప్పేసి ఎంచుకోవడం జరిగింది. ఈ వడ్లు విధానం ఏ విధంగా ఉంది, ఎందుకంటే యువ రైతు మాటల్లో కూడా మనం తెలుసుకుందాం. చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా రైతులు ఈ రోజులలో చదువుకొని వ్యవసాయం ఏ విధంగా చేపట్టాలి, నాణ్యమైన విత్తనాన్ని ఎంచుకొని సరైన దిగుబడి తీయడానికి ముందంజుగా ఉన్నారు. ఏది నాణ్యంగా ఉంది, ఏ పంట విత్తితే బాగొస్తుంది అని చెప్పేసి తెలుసుకొని దాన్ని విత్తడం జరుగుతుంది. మంచి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఈ భీమ్ అనే వెరైటీకి కొంచెం చూద్దామా సార్? కొంచెం పక్క జరగడం. ఈ ఈ ఈ వడ్లు కూడా చూస్తున్నాం సార్. ఈ వడ్లు ఏ విధంగా ఉన్నాయి, మీకు ఎట్లా అనిపిస్తున్నాయి? అంటే తాలు ఏమైనా పండిందా?
మంచిగానే ఉంది. ఏమంట వర్షానికి వర్షానికి ఇంకేం అడ్డం పడలేదు.
ఈసా సార్ చెప్పండి.
పంట దిగుబడి ఇంకా ఎకరానికి ఆరు అమ్మటి ఐదున్నర అమ్మటి వెళ్ళింది. ప నాలుగు ఎకరాలన్నర కోస్తే పదహారు డబ్బాలు వెళ్ళినాయి వడ్లు. గింజ ఇంకా గట్టిగా ఉంది, పొడుగు ఉన్నది. మార్కెట్లో కొనుక్కోవడానికి ఇంకా సౌకర్యం ఉన్నది. మిల్లులైనా అమ్ముకోవచ్చు, మార్కెట్లో అయినా ఐకేపీ సెంటర్లో అయినా అమ్ముకోవచ్చు
మార్కెట్లో ఎవరైనా వడ్లు బాగున్నాయి అని చెప్పేసి అన్నారా? తాలు తాలు ఉన్నాయి
అన్నారు అమాలీలు వాళ్ళు చాలా మంది. నిన్న మళ్ళీ ఇంచి చూసుకుంటా పోతుంటే అమాలీలు వాళ్ళు మస్తున్నాయి వడ్లు, సూపర్ ఉన్నాయి అని చెప్పారు.
అంటే గట్టి పంట వచ్చింది.
గట్టిగా ఉన్నది, మంచిగా వైట్గా ఉన్నాయి వడ్లు, గట్టిగా ఉన్నాయి పంట ఇంకా బాగున్నాయి, తెల్లగా ఉన్నాయి.
ఓకే సార్, ఇంకో విషయం ఏంటంటే ఈసారి వర్షాలు అధికంగా వచ్చాయి కదండి.
అవును
వర్షాలు అధికంగా వచ్చినాయి కాబట్టి వేరే రకం మీ చుట్టుపక్కల పట్టిన అడ్డం పడ్డాయా?
పడ్డాయి.
ఇది ఇది పడ్డదా?
ఈ పల్లె ఇది అడ్డం పల్లె. వేరే వాళ్ళ వెయ్యి పది ఎస్ఎస్ఆర్ ఈ వేరే కేఎన్ఎం డబల్ ఎన్ పెట్టినా అందరివి పడ్డాయి. నాది ఎంత వర్షాలు వచ్చినా నాది ఏం అడ్డం పల్లె.
అవునా? గొలుసు పరిమాణం ఏ విధంగా ఉందండి?
చాలా పొడుగు ఉంది. ఒక ఒక గొలుసు వచ్చి నాలుగు వందలు మూడు వందలు దాకా ఉన్నది గింజలు.
పొడవును గింజలు. ఆహా, మీరు ఇంతకుముందు ఏం పంట పెట్టారు సార్? అంటే ఏం వెరైటీ పెట్టారు ఈ వరిలో?
మేము మేము వెయ్యిలో ఏముంది ఇక వెయ్యి పది ఎస్ఎస్ఆర్ వెయ్యి పది పెట్టినాం, కేఎన్ఎం డబల్ వన్ ఎయిట్ పెట్టినాం.
పెట్టిరా?
ఇంకా
ఈ దీంట్లో ఈ వడ్లకి ఆ వడ్లకి తేడా పంట విధానం ఎన్నిసార్లు మందు కొట్టారు?
దీనికైతే ఒకటేసారి కొట్టిన, దానికైతే ఒక టూ టైమ్స్ కొట్టేది.
టూ టైమ్స్ కొట్టేదా?
దీనికి ఒకటేసారి.
పంట దిగుబడి విషయంలో అదెంత వచ్చేది, ఇది ఎంత వస్తుంది అనుకుంటున్నాం దానికన్నా?
అది వానకాలం అయితే నాలుగున్నర వచ్చేది,
అంటే దానికి దీనికి మీ కంపేర్ చేసుకుంటే ఎంత తేడా ఉంది?
ఒక కింట ఒక పుట్టి తేడా ఉంది.
పుట్టి పుట్టిల్లో ఎంత తేడా ఉండొచ్చు
ఇది నాలుగు అది నాలుగున్నర వస్తే ఇది ఐదున్నర వచ్చింది.
బరాబర్గా?
బరాబర్
అంటే దాని విషయంలో దీని విషయంలో మీరు పుట్టి తేడా వచ్చింది అని అనుకుంటూ సాటిస్ఫై అవుతారా?
అవుతున్నాం.
వడ్ల విషయంలో ఏ విధంగా నాణ్యంగా ఉన్నాయి అనుకుంటారు?
నాణ్యంగానే ఉన్నాయి, గట్టిగా వద్దనే ఉంది, పొడుగున్నాయి, మంచిగా ఉన్నాయి.
ఇది ఏ మండలం అండి?
మా తిప్పర్తి మండలం,
తిప్పర్తి మండలం అండి. తిప్పర్తి మండలంలో మనం చూస్తున్నాము. విలేజ్ వచ్చేసి ఇండ్లూరు అండి.
ఇండ్లూరు ఇండ్లూరు
ఇండ్లూరు యువ రైతుతో మనం మాట్లాడుతున్నాం. అడ్డం కూడా పడలేదు, పంట మాకు మంచిగా వచ్చింది. ఏ మేము పెట్టిన దానికంటే కూడా ఒక ఒక పుట్టి ఎక్కువ పండింది అని చెప్పేసి. అవునా? వాస్తవేనా?
వాసం వాసం.
వాస్తవ సత్యమా? వాస్తవంగా చెప్తున్నాడు రైతు, యువ రైతు. ఒక పుట్టి ఎక్కువ పడినది మాకు ఇంతకు ముందు కంటే కూడా ఒక పుట్టి ఎక్కువగా వచ్చింది. ఇంతకుముందు నాలుగున్నరే వచ్చేది, ఇప్పుడు ఐదున్నర. అంటే ఈ వానాకాలంలో ఐదున్నర వచ్చింది.
ఇంకే ఎస్ ఇంకెక్కువ
ఇదే పంట కనుక మనం వేసంగిలో పెడితే ఇంకెక్కువ వచ్చే అవకాశం ఉంది. ఆ పంట నష్టం కూడా ఏం జరగలేదు. అధిక వర్షాలతో ఈసారి వేరే వెరైటీలన్నీ టోటల్గా నేలమట్టం అయి వరదలో చాలా చిక్కుకున్నట్టుగా, వరదలో నేలమట్టం అయినట్టుగా చూస్తున్నాం. ఈ పంట మాత్రం ఖచ్చితంగా పడలేదనే చెప్తున్నాడు. పడ్డదండి?
పడలే,
పడలేదనే చెప్తున్నాడు. ఈ యొక్క సీడ్లో వెరైటీలో మీరు ఎంచుకోండి, మంచి దిగుబడులు పొందండి. ఇంకొకటి ఏంటంటే మందులు కూడా చాలా తక్కువగా కొట్టినట్టుగా, ఒకేసారి కొట్టినట్టుగా ఒకటేసారి కొట్టినట్టుగా రైతు మాటల్లో సంతోషం వ్యక్తం చేస్తున్నాడు.
ఒకటేసారి కూడా.
మీరు యూట్యూబ్ ఛానల్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వరి విత్తనాన్ని, నాణ్యమైన విత్తనాన్ని పెంచుకోండి, మంచి దిగుబడులు పొందండి. జై హింద్.